మీరు లేవనెత్తినటువంటి సెక్యులరిజం అనేటువంటి అంశం మీద ఈ మధ్యకాలంలో ఒక గందరగోళానికి కూడా గురవుతున్నది. ఏంటంటే భారతదేశం సెక్యులరిజం అనేటువంటిది మీలాంటి వాళ్ళు చెప్తున్నటువంటి, లేదు ఇది హిందూ దేశం అనేటువంటిది కొన్ని సంస్థలు, సంఘాలు, పార్టీలు మనం ఈ పేరు చెప్పకపోయినా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ సమస్య కూడా అదే ప్రధానంగా దాని చుట్టే తిరుగుతుంది. మనం లోతుగా అర్థం చేసుకుంటే దాని చుట్టే. జగన్మోహన్ రెడ్డి మతమేందో చెప్పాలని చంద్రబాబు అంటుంది, సనాతన ధర్మానికి నష్టం జరిగిందని pawankalyan అంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏ మతంలో ఉండని కాక, చంద్రబాబు నాయుడు ఏ మత విశ్వాసం ఉండని కాక, అసలు రాజ్యానికి ఏమన్నా మతం ఉందా? రాజ్యం ఎట్లుండాలని మొన్నటిదాకా ఆయన రాజ్యంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు రాజ్యంలో చంద్రబాబు ఉన్నాడు. అసలు రాజ్యం ఎట్లుండాలి ఈ మతం పట్ల అనేటువంటిది రాజ్యాంగం ఏం చెప్తుందని
రాజ్యాంగం స్పష్టంగా మీరు ప్రియాంబుల్ తీసుకోండి, తర్వాత అనేక ప్రావిజన్స్ తీసుకోండి. నంబర్ వన్ నుండి ఆర్టికల్ నెంబర్ వన్ నుండి చివరి పేజీ వరకు కూడా సెక్యులరిజం అనే భావనతో ఫౌండేషన్తో ఉంది. అంటే అర్థం ఏంటంటే సెక్యులరిజం అంటే మతాతీత రాజ్యం. అంటే ఒక మతం అధికారిక మతంగా లేదు ఇక్కడ. నువ్వు అధికారిక మతంగా లేనప్పుడు ఈ సనాతన ధర్మము ఈ హిందూ దేశం అనే ఇక్కడ రాసింది కదా. భారత్ it is not, ఈ భారత్ అనేది హిందూ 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 పదమా? అది ఒక ఆర్య పదం. ఒక ఆర్యుడు, భరతుడు అనేవాడు ఆర్యుడు, ఒక ఆర్యుడి నుండి వచ్చిన పదం అది. ఇండియా అనేది కూడా విదేశీ పదమే, విదేశీయులు కాయిన్ చేసిన పదం. ఈ రెండు కూడా విదేశీ పదాలే. అసలు ఈ దేశాన్ని రియల్గా చెప్పాలనుకుంటే ఇది ద్రవిడ దేశం, ఇది ద్రవిడ స్థానం.
మీరు చాలా కాంట్రవర్సల్ స్టేట్మెంట్ ఇస్తున్నారు.
Yes, hundred percent hundred percent ఇది ద్రవిడ దేశం. నేను నిరూపిస్తుంది ద్రవిడ దేశం. ఇది ద్రవిడ దేశము, ఇది ద్రవిడ స్థానం, ఇది ద్రవిడ ఖండం, ఇది సెక్యులర్ భారతదేశము, ఇది సెక్యులర్ ఇండియా. ఒకవేళ మీ భాషలో చెప్పాలంటే ఇది సెక్యులర్ భారతదేశము, సెక్యులర్ ఇండియా.
ఉత్తర భారతదేశం లాగానే ప్రధానంగా తెలుగు నేలపైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఇక్కడ సనాతన ధర్మాన్ని నెలకొల్పడం అనుకోవచ్చు, పరిరక్షించడం అనుకోవచ్చు, ఏదైనా జరుగుతుంది. ఈ ఉత్తర భారతదేశ రాజకీయాల్ని దక్షిణ భారతదేశంలో తెస్తున్న పద్ధతి ఒకటి మీరు ఇప్పటిదాకా మాట్లాడారు. ఆ ఉత్తర భారతదేశ సనాతన రాజకీయాలు దక్షిణ భారతదేశంలో ఉంటే వాటి వల్ల ప్రజలకు వచ్చే లాభ నష్టాలైంది, అంతిమంగా మీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఒకటే చెప్పాల్సుకునే సందర్భం, బాబాసాహెబ్ అంబేద్కర్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లోనే చెప్పాడు, ఉత్తరాది is a communal, north is a communal అన్నాడు, సౌత్ is secular అన్నాడు. ఎవరు ఇది నేనన్నమాట కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ స్పష్టంగా రాజ్యాంగ నిర్మాత అన్నమాట. ఈ ఆయన ఇంకొక మాట కూడా ఏమంటే, ఉత్తరాది ఢిల్లీకి దేశ దేశ రాజధానిగా ఉండండి, మొదటి రాజధానిగా ఉత్తరాదికి రాజధాని అది, దక్షిణానికి హైదరాబాద్ సెక్యులర్ ప్రాంతం రాజధానిగా ఉంటే బాగుంటుంది అన్నారు.
అంటే మీరు ఉత్తరాది ప్రజల్ని అవమానిస్తున్నట్టు అనిపిస్తుంది ఇట్లా మాట్లాడారు.
వందకు వంద శాతం అవమానించడం కాదు, వాళ్ళ వాళ్ళ నిజ స్వరూపాన్ని చెప్తున్నాను నేను.
ఉత్తరాది నేను స్వరూపం చెప్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా చెప్తున్నా, ఉత్తరాది ఇప్పటికీ కమ్యూనల్ అంటున్నా, ఇప్పటికీ కమ్యూనల్, ఇప్పటికీ అక్కడ సెక్యులరిజం లేదు. మా దళితులకు జీవించే అధికారం లేదు అక్కడ. వాళ్ళు కొత్త బట్టలు ఒక బట్టలు వేసుకున్నా, వాళ్ళు కనీసం ఒక గుర్రం మీద పోయినా, లేదంటే మంచిగా సూటు బూటు వేసుకున్నా, ఇవాళ వాళ్ళ సనాతన ధర్మంలో చంపి నరికి వేస్తున్నారు. ఇవాళ నీ సనాతన ధర్మము ఒక మనిషిని అంటరానివానిగా చూస్తుందా? నీ సనాతన ధర్మము నేను కోటేసుకోగలుగుతా? నీ సనాతన ధర్మము ఇవాళ ఈ వృత్తి చేసుకుని నా చెప్పు కాలకంగా నేను బతకంటదా? నీ సనాతన ధర్మము స్త్రీని ఇవాళ రెండో శ్రేణి పౌరులు చూస్తుందా? నీ సనాతన ధర్మము ఇవాళ బ్రాహ్మణుడు మాత్రమే తలకాయ మీద ఉంటాడు, బ్రాహ్మణుడు మాత్రమే గొప్ప, మిగతా వర్గాలు కాదు, క్షత్రియుడు వీళ్ళంతా కూడా త్రివర్ణాలు గొప్ప, మిగతా శూద్ర వర్గం అంతా మా మా సేవ చేయాలని చెప్తుందా? మీ సనాతన ధర్మము ఇవాళ అంటరానితనాన్ని, కుల వ్యవస్థను ఇలా బలవంతంగా ఈ సమాజం మీద, భారత సమాజం మీద రుద్ది నేరం చేసిన మీ సమాజము, నేరం చేసిన crime, it is institutional crime. ఈ ఇన్స్టిట్యూషనల్ క్రైమ్ చేస్తున్న నీ మతం, అది మతం ఎట్లయితుంది?
కరెక్ట్, మీరు అవునన్నా కాదన్నా సనాతన ధర్మం మీరు చెప్పినట్టు సనాతన మూలాలు లేకపోతే సనాతన ప్రభావం ఉత్తరాదిలో ఉన్నా దక్షిణాదిలో ఆ సనాతన ధర్మాన్ని నిర్మిస్తామన్న వాళ్ళు, పరిరక్షిస్తామన్నటువంటి pawankalyan లాంటి వాళ్ళు కావచ్చు, రాజాసింగ్ వాళ్ళు అంటే మేము ముందు కనబడుతున్నారు, వాళ్ళ స్టేట్మెంట్లు కూడా మీరు చూస్తున్నారు.
ఎస్,
ఆ సనాతన ధర్మం వల్ల దక్షిణ భారతదేశానికి వచ్చే లాభ నష్టం ఏంటనేది అంతిమంగా ప్రజలకు ఏం చెప్తారు? అది
అంతే నిర్ణయిస్తుంది. సనాతన ధర్మం అంతే నిర్ణయం తీసుకోదు, ద్రవిడ ద్రవిడ అంతే నిర్ణయం తీసుకోదు. ఎవరు తీసుకోవాలి అంతిమంగా? మనం ఈ భారతదేశంలో రాజ్యాంగ నిర్మాతలు, రాజ్యాంగ సభ కొన్ని నియమాలు మనం ఒప్పుకున్నాం. ఇది దీనికి కట్టుబడి భారత ప్రజలందరూ జీవించాలి. అది సుప్రీంకోర్టు అయినా, అది రాష్ట్రపతి నిలయమైనా, అది ప్రధానమంత్రి ఆఫీస్ అయినా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, TELANGANA అయినా, pawankalyan డిప్యూటీ సీఎం అయినా కూడా ఆయన దేని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చేయాల్సిందే తప్ప ఆయన సొంత రాజ్యాంగం ఉండదు. pawankalyan సొంత సనాతన రాజ్యాంగం ఉండదు. అక్కడ ఏ రాజ్యాంగం ఉంటుంది? భారత రాజ్యాంగం ఉంటుంది. భారత రాజ్యాంగం ఏం చెప్తుందో మిస్టర్ pawankalyan అదే అమలు చేయాలి, చంద్రబాబు నాయుడు అదే అమలు చేయాలి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అదే అమలు చేయాలి, రాష్ట్రపతి గారు అదే అమలు చేయాలి. అంతేగాని నీవు నీ ఇష్టం ఉన్నట్టు సనాతన రాజ్యాంగాన్ని అమలు చేస్తే నడవదు. pawankalyan బీ కేర్ఫుల్. భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? భారత రాజ్యాంగము స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయము, సెక్యులరిజం పునాదిగా భారత నవనిర్మాణం జరగాలి. అలాగే సనాతన ధర్మం పునాదిగా నవనిర్మాణం జరగాలని రాజ్యాంగం చెప్పట్లేదు. అలా ఒక మతం పునాదిగా కానీ, ఒక కులం పునాదిగా కానీ, ఒక భాష పునాదిగా కానీ, ఒక వర్గం ఆధిపత్యం కానీ, ఒక బ్రాహ్మణాధిపత్యం కానీ, ఇంకా ఏ ఆధిపత్యము ఈ దేశంలో లేకుండా సమసమాజ నిర్మాణం జరగాలని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. దానికి విరుద్ధంగా నేను నడుస్తా అంటే నీ ఇంట్లో పెట్టుకో, నీ ఇంట్లో పోయి నీ రష్యా భార్య, రష్యా భార్య ఉంది కదా ఇప్పుడు థర్డ్ భార్య, ఆ రష్యా భార్య నీ కుటుంబ సభ్యులు ఇప్పుడు వాళ్ళు బ్యాప్టిస్ట్ చర్చికి పోతున్నారు పాపం వాళ్ళు, వాళ్ళ దగ్గర పోయి నీ సనాతన ధర్మవాదులు వాళ్ళ బొట్లు పెట్టి బోనాలు పెడితే నేను ఇంట్లోకెళ్ళి తరిమేస్తారు. ఫస్ట్ pawankalyan గారి ఇంట్లోకెళ్ళి మూడో మూడో పెళ్ళం కూడా తరిమేస్తుంది. ఆ అది తరిమేయకుండా ఉండాలి pawankalyan అంటే. pawankalyan ఎవరి మతాన్ని అయినా గౌరవించాలి, తన మతాన్ని కూడా చెప్పుకో, అభ్యంతరం లేదు. నీ ఇంట్లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అన్నాడు, నా ఇంట్లో నేను చెప్పుకుంటా బైబిల్ గురించి అన్నాడు, నా ఇంట్లో నేను చదువుకుంటా. మతం వ్యక్తిగతము, మతం వ్యక్తిగతము, రాజ్యం పబ్లిక్. సో నీవు నీ మతాన్ని రాజ్యంలో మిక్స్ చేస్తా అంటే నడవదు. నువ్వు నీ మతం నీ ఇంట్లో, రాజ్యం నువ్వు రాజ్యసభ్యుడిగా, ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి, సెక్యులర్ కావాలి. నువ్వు సెక్యులర్ కాకుండా ఉంటానంటే నువ్వు రాజీనామా చేయి. నువ్వు అర్హుడు కాదు. pawankalyan డిప్యూటీ సీఎంగా అర్హుడు కాదు. తక్షణమే రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ప్రజా గవాయి సాక్షిగా తక్షణమే ఆ సీట్లో కూర్చునే అర్హత లేదు. నువ్వు వచ్చేసి నువ్వు సనాతన ధర్మంగా పరిరక్షకునిగా ఒక పూజారిగానో నువ్వు ఇంకేదో సీట్లో కూర్చో, నువ్వు చేసుకో ప్రచారం ఎవ్వడు కాదన్నాడు. కానీ ఒక ఉప ముఖ్యమంత్రిగా నీ ఇష్టారాజ్యంగా చేస్తే నడవదు. ఖచ్చితంగా రాజ్యాంగం లోబడాలి, చట్టానికి లోబడి పనిచేయాలి. సనాతన ధర్మ పరిరక్షకునిగా ఉంటే నువ్వు పోయి ఆ పూజారిగా నువ్వు అదే దేవాలయానికి, ఆ ఏది తిరుపతి తిరుమల తిరుపతి దేవాలయానికి ప్రధాన అర్చకునిగా అప్పుడు సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడు, మాకు అభ్యంతరం లేదు.
తెలుగు రాష్ట్రాలలో ఈ మత ఘర్షణలు, మతం పేరు మీద విద్వేషాలు అనేటువంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదని మేధావులు కొంతమంది భావిస్తున్నారు. చివరిగా ఈ టీటీడీ సంబంధించిన వివాదం ప్రజల మధ్యలో భావోద్వేగాన్ని రెచ్చగొట్టకుండా, మత ఘర్షణ రెచ్చగొట్టకుండా దీనికి పరిష్కారం దొరకాలంటే ఏం చెప్తారు? ఇది ఎట్లా పరిష్కారం అవుతుంది?
టీటీడీ దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. ముఖ్యంగా టీటీడీలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కీలక భూమిక పోషించాలి. ఎందుకంటే టీటీడీ స్వయం ప్రతిపత్తి, దానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ టీటీడీ ఆధిపత్యం చేయడానికి అధికారం కూడా లేదు. టీటీడీ స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థ, సభ్యులు దానికి బాధ్యత వహించాలి. ఇప్పుడు అక్కడ నాణ్యత లోపించింది అని అనడానికి కూడా బాధ్యతలు ఎవరు వహించాలి? సభ్యులే వహించాలి. ఎందుకంటే టెండర్స్ అప్రూవల్ ఇచ్చేది కూడా వాళ్ళే. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఈవెన్ pawankalyan కూడా ఒక రకంగా సంబంధం లేదు. నా pawankalyan బ్రదర్ నాగబాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన టీటీడీలో కీలక భూమిక పోషిస్తున్నాడు. ఇలా ఉత్తరాది సభ్యులు ఎవరైతే ఉన్నారో, bjp సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులు వీళ్ళంతా ఇవాళ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అన్రెస్ట్ క్రియేట్ చేయాలి. సనాతన ధర్మం పేరు మీద కమ్యూనల్ సిద్ధాంతాన్ని, మతవాదాన్ని రెచ్చగొట్టాలి. నెక్స్ట్ దాన్ని దాంతో లబ్ధి పొంది నా తమ్ముడిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చుని పెట్టాలని చెప్పేసి ఏదైతే భావిస్తున్న నాగబాబు గారు ఉన్నారో, మీ cbi నిజంగా ఎంక్వైరీ చేస్తే పూర్తి స్థాయి ఆధారాలు బయటపడే అవకాశం ఉంది.
అంటే ఎవరిని ఎంక్వైరీ చేయమంటున్నారు?
నాగబాబు గారిని, నాగబాబు గారు మీదే cbi ఎంక్వైరీ చేయమనండి, బయటపడుతుంది. లేదంటే ఆ సభ్యుల మీద చేయమనండి cbi ఎంక్వైరీ, లేదంటే సిఐడి ఎంక్వైరీ చేయమనండి, బయటపడుతుంది ఏం జరిగింది అనేది. ఇప్పుడు ఏం జరిగింది అనేది కదా, కల్తీ జగన్మోహన్ రెడ్డి చేస్తే ఆయనను శిక్షించండి. మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కాకుండా సభ్యులను చేస్తే, ఇవాళ టీటీడీ సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో ఎవరి మీద అయితే ఈ ఆరోపణలు వస్తున్నాయో, ముఖ్యంగా నాగబాబు మీద కొంత ఆరోపణలు వస్తున్నాయి, కొంతమంది చాలా మంది నాగబాబు దీని వెనుక ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. అది వాస్తవమా కాదా అనేది తేల్చాల్సింది cbi అండ్ సిఐడి. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి సనాతన ధర్మవాదులు వాదిస్తున్నారు, అది వాస్తవమా కాదా అని తేల్చాల్సింది ఇవాళ ఈ సిఐడి అండ్ cbi లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. కాబట్టి ఇలా ఇంకా దక్షిణాదిలో కమ్యూనల్ సిద్ధ కమ్యూనల్ వాదాన్ని లేదా మత ఛాందసవాదాన్ని ఇంకా ప్రమోట్ చేయకుండా ఈ దీనికి ఫుల్ స్టాప్ చేయాలంటే సీరియస్గా ప్రకాష్ రాజ్ గారు అన్నట్టుగా మీ చేతిలోనే కేంద్రంలో అధికారం ఉంది, మీ చేతిలో రాష్ట్రంలో అధికారం. దీన్ని ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ మీద రుద్ది ఆ వేరే వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు? తప్పేమో చేసినా సరే జగన్మోహన్ రెడ్డి చేసిండా, నాగబాబు చేసిండా, ఇంకెవరైనా చేసిండ్రా? తేల్చాల్సింది మీ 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 దగ్గర కేంద్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, దర్యాప్తు సంస్థలు మీ చేతిలో ఉన్నాయి. కాబట్టి మీకు తెలుసండి, నిజం చెప్పండి ప్రజలకు. సనాతన ధర్మం అపవిత్రంగా అపవిత్రానికి కారకులైన మీద కఠిన శిక్ష తీసుకోండి, దాన్ని నేను కోరుతున్నాను.
ఇది అండి, ధర్మం ఏదైనప్పటికీ వ్యక్తిగత విశ్వాసాలు ఏమున్నప్పటికీ రాజ్యానికి మాత్రం మతం లేదు. ఎవరైనా రాజ రాజకీయంలో ఉండాలన్నా, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉండాలన్నా సెక్యులర్గా మాత్రమే ఉండాలని చెప్పేసి వినోద్ కుమార్ గారు చెప్తా ఉన్నారు. దక్షిణ భారతదేశంలో ప్రధానంగా ఈ సనాతన ధర్మం పేరు మీద కానీ లేదా ఏ ఇతర మతం పేరు మీద జరిగేటువంటి ఘర్షణలకు దక్షిణ భారతదేశంలో స్థానం లేదని కారకంగా చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా కూడా వినోద్ కుమార్ గారి వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని సమాజం ఎట్లా అర్థం చేసుకుంటుంది, ప్రధానంగా దక్షిణ భారతదేశ ప్రజలు ఏ రకంగా స్వీకరిస్తారనేది మనం వేచి చూడాల్సింది. సార్, మీ విలువైన సమయాన్ని కేటాయించి మాతో గడిపినందుకు ధన్యవాదాలు.